కేసీఆర్ మద్యం గెలిచింది, కేసీఆర్ డబ్బు గెలిచింది, కేసీఆర్ దౌర్జన్యం గెలిచింది, కేసీఆర్ బెదిరింపులు గెలిచినాయి, కేసీఆర్ అధికార దుర్వినియోగం గెలిచింది తప్ప ఆయన గెలవలే. సొంత పార్టీ నాయకులే బయటికి వెళ్లకుండా వాళ్ళకు వెలగట్టి డబ్బులు ఇచ్చేటువంటి దుర్మార్గ పద్ధతికి ఒడిగట్టింది కేసీఆర్. ఎదుటి పార్టీ వాళ్లకు మీటింగ్ పోవద్దని చెప్పి డబ్బులు ఇచ్చి ఆపుకున్న నీచ చరిత్ర కూడా కేసీఆరే ఇక్కడ చూపించారు. అక్రమంగా డబ్బు సంపాదించిన డబ్బు సంచులతో ఇవాళ గజ్వేల్ ప్రజల ఆత్మగౌరవాన్ని కోరుకునే ప్రయత్నం చేసిండు. నలభై మూడు సంవత్సరాల భారతీయ జనతా పార్టీ చరిత్రలో ఏనాడు కూడా ఒంటరిగా పోటీ చేసి ఇంతమంది ఎమ్మెల్యేలు గెలిపించిన చరిత్ర లేదు. ఒక విజయం అనేక తప్పులు కప్పిపుస్తుంది, ఒక అపజయం అనేక తప్పులు ఎత్తి చూపుతుంది. అలాంటి పునరావృతం కాకుండా ఉండే శక్తివంతమైన నాయకత్వాన్ని తయారు చేయండి. ఎమ్మెల్యే ఎన్నికలు ఎట్లా కొట్లాడినో ఎంపీ ఎన్నికలు కూడా అట్లా కొట్లాడుతాం.